లంచాలకు అడ్డాలుగా మారుతున్న తహసీల్దార్ కార్యాలయాలు, లంచం ఇవ్వకపోతే పని జరగదని రైతులకు తేల్చి చెప్తున్న అధికారులు. మహబూబాబాద్ జిల్లా నర్సింహులపేట మండలం కొమ్ములవంచ గ్రామంలో పంట రుణం కోసం పోలియో పహాణీ కోసం తహసీల్దార్ కార్యాలయంలో దరఖాస్తు చేసుకున్న మల్లయ్య అనే రైతు పోలియో పహాణీ తీసుకునేందుకు తహసీల్దార్ కార్యాలయానికి వెళ్లగా, పహాణీ సిద్ధంగా ఉంది కానీ తమ ఖర్చులకు 4,000 ఇవ్వాలని డిమాండ్ చేసిన రికార్డ్ అసిస్టెంట్ తన దగ్గర ఒక్క రూపాయి కూడా లేదని చెప్పడంతో, డబ్బులు ఇస్తేనే పహాణీ ఇస్తామని రికార్డ్ అసిస్టెంట్ దౌర్జన్యంగా వ్యవహరించారని ఆవేదన వ్యక్తం చేసిన రైతు మల్లయ్య. CBR TV news chairman బొగ్గుల రాజు.
నీకు ఈ విషయం కూడా ఇంతకుముందు చెప్పిన, 2 డేస్ వరకు నీకు ఒక ముచ్చట చెప్తానని కూడా చెప్పా, అది కూడా చెప్తా. నీ చెప్తా, మీ మంచి కోసం, నాకేం రాదని ఇప్పుడు కూడా చెప్తాను, మీ మంచి కోసం చెప్తాను నేను. నన్ను అపార్థం చేసుకుంటా. నువ్వు ఏం చెప్పావు లాస్ట్ విషయం, నీ ఉద్యోగం నువ్వు కాపాడుకోమని చెప్తాను. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పను. మీ పొట్ట నేను కొట్టాను, మీ పొట్ట నేను కొట్టాను. ఇంతకంటే ఎక్కువ ఏం చెప్పను, మీ పొట్ట నేను కొట్టాను. నువ్వు ఒక్క మాట కాదు, 100 అన్నా నేను ఏ కూలి ప్రమాణం చేయాలని చెప్తా. నువ్వు నీకు నాకు బాగా నువ్వు చెప్పుకుంటా, నువ్వు నేను ఒక మాట అన్నా. ఒక సామాన్య పరిస్థితి ఏం సార్ ఇది? కనీసం అట్లా మా తమ్ముని పేరు అన్నా చెప్తాను, ఇస్తాను. తమ్ముని పేరు చెప్పినా కూడా డోర్ వాళ్ళ పేరు
నా దగ్గరకు వచ్చి చెప్పినావు.
ఆ? అక్కడ చెప్పిన, ఆమె చెప్పిన, నువ్వు ఉన్నావు, సార్ ఉన్నాడు, నువ్వు ఉన్నావు, సార్ సపోర్ట్ చేస్తలేడు, గుంజుకొని పోయినావు.
ఏ ఊరుకో అన్న, మీరు భలే మాట్లాడతారు.
భలే మాట్లాడతారు అంటే ఎట్లా మాట్లాడాలి? ఏం అడగలేదే నేనే, నాకు దాసుకోమని చెప్పినా, నాకు వద్దని చెప్పాను, చెప్పనా?
చెప్పు. రిసీవ్ తర్వాత ఎవరికి ఇవ్వాలి పేపర్లు?
అతనికి ఇవ్వాలి కానీ.
మరి ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు లోపల పెట్టినావు? ఎందుకు పోతాడు బయటికి? బయటికి ఎట్లా పోతాడు?
ఆ పేపర్ల కాడ ఉన్నానా, బయటికి వెళ్ళినా సార్ తోటి అంటే నేను ఒప్పుకుంటానా?
నేను లోపల పెట్టినా.
నువ్వు బయటికి ఎప్పుడు పోయినా సార్ సంతకం పెట్టినప్పుడు కూర్చున్నావా? పిలిచినావు, సిగ్నేచర్ పెట్టుకున్నావు, సార్ కాడికి వచ్చినాక నువ్వు గుంజుకొని లోపల పెట్టుకున్నావు. ఇది.
సలుగు మల్లయ్య, నాది కొమ్ములవంచ. పోలియో పానీల గురించి గత 4 రోజుల కింద అప్లై చేసుకున్నాను. అప్లై చేసుకుంటే ఫోన్ చేసిండ్రు. ఫోన్ చేసి పోలియో పానీ రెడీ అయింది తీసుకుపోదురా అంటే ఈరోజు వచ్చిన. వచ్చినాక ప్రింటర్ ఖరాబ్ అయింది, పేపర్ బయట తీసుకోమంటే బయట పోయి తీసుకున్నా. తీసుకున్న తర్వాత ఇలా సంతకం పెట్టండి రిజిస్టర్ అంటే రిజిస్టర్ సంతకం పెట్టినా. పెట్టినాక డీటీ సార్ ఏమైనా ఖర్చులకు డబ్బులు లేవా అని అన్నాడు. సార్ నా దగ్గర రూపాయి లేదు సార్ అంటే, "ఏ చూడ ఇవ్వాలి కదా, అందరు ఇస్తారు కదా" అన్నాడు. "ఏ లేదు సారు, అంతకైతే నేను తీసుకుపోయి రేపు తెత్తంటే," "ఏ లేదు లేదు" అంటే ఇచ్చి తీసుకుపోమ్మని అన్నది. ఇచ్చి తీసుకుపోమ్మని గుంజుకొని బీరువాలో పెట్టింది అందులో అటెండర్. అదే సంగతి. 4000 డిమాండ్ చేసి.
దేనికోసం?
పోలియో పానీల గురించి. కంపల్సరీ ఇవ్వాల్సిందే, అందరు ఇస్తారు, నువ్వెందుకు ఇవ్వవు అని గుంజుకొని బీరువాలో పెట్టారు.